నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
దివ్య శక్తి స్వరూపులందరికీ కూడాను దివ్యాశిష్యులు, శుభం.
అయితే సాధారణంగా కొన్ని కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు కొంతమంది. కొంతమందికి మాట్లాడిన అర్థం కాని విషయాలు కొన్ని ఉంటాయి. దేని గురించి అని అంటే మానవుల గురించి, మానవుల జీవిత ప్రయాణం గురించి. ప్రయాణం అనే ఒక సందర్భాన్ని, ఒక అంశాన్ని గనక మనం తీసుకున్నట్లయితే మనం ముందుకి ప్రయాణించాలి అని అంటే ఖచ్చితంగా దానికి ఒక ఆధారం ఉండాలి. అంటే ఆత్మకి ఆధారమే మన శరీరం, అంటే దేహం. ఈ దేహాన్ని ఒక రథంగా మార్చి మన ప్రయాణాన్ని మనం ముందుకి తీసుకెళ్ళాలి అని అంటే నిజంగా అంటే ఇక్కడి వరకు తీసుకెళ్ళొచ్చు మనము, మన అంటే ఉన్న లైఫ్ స్పాన్ని మనం పెంచుకోవచ్చు, ఈ జర్నీని మనం ఇంకా కొనసాగించవచ్చు, కంటిన్యూ చేయొచ్చు ఈ రథం ద్వారా ఈ ప్రయాణాన్ని అని గనక మన చేతుల్లో ఏమైనా ఉందా? ఇప్పుడు కొన్నిసార్లు మనం వింటూ ఉంటాము మన చేతుల్లో ఏమీ లేదంటారు, కొన్నిసార్లు అంతా మన చేతుల్లోనే ఉంది అని అంటుంటారు. ఉదాహరణకు తీసుకుంటే ఇప్పుడు నిజంగా మానవులు నా సామాన్య మానవుల విషయానికి వస్తే వాళ్ళ చేతుల్లో ఏమీ లేదు అనిపిస్తుంది నిజంగా. అంటే సడన్ గా అకస్మాత్తుగా మరణాలు సంభవిస్తూ ఉంటాయి, అకస్మాత్తుగా ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి అనుకోకుండా వెళ్ళాల్సిన సిచ్యువేషన్స్ ఏర్పడుతూ ఉంటాయి.
అవును,
కానీ ఆ, కొంచెం జ్ఞానం ఉన్న వాళ్ళు, మహర్షులు, లేదంటే ఇట్లా సాధన చేసిన వాళ్ళ విషయానికి వచ్చేసరికి వాళ్ళు కొన్ని వేల సంవత్సరాలుగా బ్రతికే ఉన్నారని, కొంతమంది బ్రతికి ఇంకా ఉన్నారు అని, బ్రతికి ఉంటారు అని, వాళ్ళ చేతుల్లోనే మరణం ఉంది అని చెప్పి, అంటే వాళ్ళ జీవిత రథాన్ని వాళ్ళు నడిపించుకుంటూనే వెళ్తున్నారు అన్నట్లుగా మనం వింటూ ఉంటాం. ఇదంతా సాధ్యపడే విషయమా? ఇవన్నీ మాట్లాడుకోవడానికి, వినడానికైనా, ఆచరించడానికి కూడా బాగుంటాయా? అసలు పనిచేస్తాయంటారా?
చాలా చక్కటి ప్రశ్న. ఈ కలియుగంలో, ఈ నవయుగంలో అందరికీ కూడా తెలుసుకోవాల్సింది, తెలియగోరాల్సింది, తెలియ చెప్పాల్సింది గురువుల ద్వారా కానీ ఇతరత్ర చక్కగా అడిగావు. విశేషం ఏమిటంటే ఈ I dream, ఈ చర్చా వేదిక, జ్ఞాన వేదిక ఎప్పుడు కూడా మా తల్లి విజయమ్మ ద్వారానే కొత్త కొత్త విషయాలు అవగాహన నిమిత్తం ప్రజల కోసం, ప్రజల పక్షాన ఉంటూ వారికి ఇది అవసరమేమో అని నువ్వు చక్కగా అలాంటివి ఎన్నో మంచి మంచి విషయాలు అడిగి వారికి అందిస్తూ వారిని తర్వాత నీ జన్మ సాఫల్యాన్ని బాగుంది, చక్కగా. ఈ యొక్క ప్రయాణము జీవిత మానవ దేహ రథము కూడా అనొచ్చు. రథం అంటే కూడా ఈ పదాలు వాడతారు దేహానికి. మామూలుగా కృష్ణస్వామి గీతోపదేశం చేసినప్పుడు కూడా వాడిన రథం, ఆ గుర్రాలతో ఉండేదాన్ని కూడా అంటారు. ఆ గుర్రాలు కూడా ఐదు ఆరు ఇలా ఉండేవాడిని పంచభూతాలతో కూడా పోల్చిన ఒక మహా శక్తివంతమైనటువంటి శక్తి సంపాదించినటువంటి మహానుభావులు ఎంతోమంది ఎన్నో రకాలుగా ఉపమానాలు చెప్తూ ఉంటారు. ఈ జీవిత రథం తప్పకుండా దాన్ని రథంగా పోల్చొచ్చు, సందేహం లేదు. మన శరీరాన్ని ధారణ చేసిన తర్వాత ఆత్మ ఈ శరీరాన్ని మనం ఈ ప్రయాణం, మానవ ప్రయాణం, దేహ ప్రయాణం, జీవిత ప్రయాణం మనం నిర్ధారణ చేయొచ్చు. ఆస్ట్రాలజికల్గా వాటికి కూడా ఇన్నేళ్ళు బతుకుతారు, ఇన్ని ఇన్నేళ్లలో పెళ్ళి అవుతుంది, పిల్లల్ని కంటారు, ఇల్లు క ఇల్లు కడతారు, ఇట్లాంటివన్నీ కూడాను మనం సహజంగా ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. తెలుసుకోవడం ఒక కోరికగా ప్రతి మానవుడికి కూడా ఆశ. ఆశ లేనిది మనుష్యుడు బతకలేడు. అయితే ఈ యొక్క ఆత్మ ప్రయాణంలో భాగంగా ఈ యొక్క శరీరంలోకి వచ్చాక అది ముందే డిసైడ్ చేసుకుంటుంది ఆత్మ. ఈ జన్మ ఎత్తక ముందే పలానా తల్లిదండ్రులకు పుడుతున్నాం, వాళ్ళలో ఇంత టైం ఉంటా, ఆ గర్భంలో అయిన తర్వాత అది భూపతనం కూడా అయిన తర్వాత అది నిర్ధారణ చేసుకుంటుంది. తల్లిదండ్రులతో కూడా విశ్వాసంగా దేహం ఇచ్చినందుకు అమ్మాయి శరీరం ఇస్తుంది కదా ఆత్మకి, రూపం లేని ఆత్మకి దేహం అనే స్త్రీ పురుషులు ఏదైనా ఒక దేహం ఇస్తుంది. ఆ తల్లిదండ్రులకి విశ్వాసంగా ఆత్మ పాపం ఎంత ధర్మంగా ఉంటుందంటే మనతో మాట్లాడడం, మాట్లాడే పద్ధతి కూడా ఉంది కానీ చాలా వరకు తెలీదు. మనం మనుషుల యొక్క దేహంని ప్రేమిస్తాం, కానీ అందులో ఉండే ఆత్మని మనం చూడలేము, ప్రేమించలేము.
అవును,
అబ్బాయిని ప్రేమిస్తాం, అమ్మాయిని ప్రేమిస్తాం, ప్రేమ మన్ని మనం కూడా ప్రేమించుకుంటాం. గమ్మత్తైన విషయం, మనలో ఉండే ఆత్మ మనం చూడకుండా ప్రేమిస్తాం. అద్దంలో ఎంత ముద్దుగా ఉన్నాను నేను, చక్కగా బొట్టు పెట్టుకోవడం, అలాగే మగవాళ్ళు క్రాఫ్ట్ దూచుకోవడం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. అద్దం అనేటువంటిది చూపించేటువంటి ఒక సాధనము. అలాగే ఆత్మ పరాజ్ఞానాన్ని గనక పొందితే మీకు ఈ విషయాలన్నీ కూడా అవగతమవుతాయి, మీకు అర్థమవుతాయి, చెప్తాయి, మీకు తెలిసిపోతుంది. ఈ ప్లానింగ్లో ఏమిటంటే అనుభవించడం కోసం, ఎక్స్పీరియన్సెస్ కోసం, అది ఈ దేహాన్ని తీసుకుంటుంది, ఈ మానవ దేహాన్ని. అప్పుడు అనుభవాలు చేస్తూ, చదువులైన అనుభవమే. అందరూ ఐఏఎస్ ఆఫీసర్లు కాలేరు, అందరూ డాక్టర్లు కాలేరు, అందరూ యాక్టర్లు కూడా కాలేరు. కానీ అందరూ మర్చిపోయేది ఏంటంటే సూక్ష్మంగా మనమంతా గొప్ప మానవ జన్మ ఎత్తిన మహా నటులం. అందరం నటిస్తూనే ఉంటాం. ఇది ఒక పెద్ద స్టేజ్ అనుకో. భగవంతుడు ఈ యొక్క అవకాశం కల్పించాడు మనకి. మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీకు ఇష్టం వచ్చినట్టు నటించండి, మీకు కావాల్సినవి తీసుకోండి. మొత్తానికి అనుభవంతోనే మన యొక్క ఈ దేహంలో రావడం, అనుభవించడం. లైఫ్ స్పాన్ కూడా కొంతమంది ముప్పై ఏళ్ళు ఫిక్స్ అయిపోతారు, నలభై ఏళ్ళు, వందేళ్ళు.
అవును,
వాళ్ళు ఆత్మ అనుకుంటుంది అమ్మాయి, శరీరం అనుకోదు. శరీరాన్ని కూడా కాపాడచ్చు. ఈ మధ్య కాలంలో మమ్మీసు కొన్ని మనం పిరమిడ్స్లో చూస్తున్నాం, వింటున్నాం.
అవును
అంటే ఏమిటి, ఆ ఔషధులు కట్టి వాటికి కట్లు కట్టి కూడా కొంతమంది ఆ యొక్క బాక్స్లో పెడుతుంటారు.
అవును,
ఇప్పటికీ కూడా ఐదు వేలు, ఆరు వేలు, ఇంకా ఎక్కువ సంవత్సరాలు కూడా ఉండేటువంటి ఆ ప్రిజర్వేటివ్ ఉంది. ఒకప్పుడు మనవాళ్ళు కూడా దీనికంటే అడ్వాన్స్గా అసలు దాచిపెట్టడం ఎందుకయ్యా, కళ్ళు మూసుకొని శక్తి ద్వారా వాళ్ళని రప్పించగలిగేవారు. యాభై వేలు, ముప్పై వేలు, పదివేలు, వెయ్యి, ఐదు వందలు, ఎన్ని సంవత్సరాల క్రితం వాడినైనా సంకల్పం చేస్తే వాళ్ళు వచ్చి దర్శనాలు ఇచ్చేవారు, మాట్లాడేవారు. మహాభారతంలో కూడా చాలా గొప్ప విశేషం, యుద్ధం అంతే అయిపోతుంది, అందరూ చనిపోతారు యుద్ధంలో. వాళ్ళ భార్యలు చాలామంది ఆ పిండ ప్రదానాల టైంలో వ్యాసుల వారిని కోరితే వారు చనిపోయిన వాళ్ళందరినీ కూడా వీళ్ళ కోసం మరి రప్పించి వాళ్ళతో ఆ ఒకటి రెండు రోజులు ఉంచి సంతోషపెట్టి, ఎవరైతే వాళ్ళతో వెళ్ళదలుచుకుంటారో మీరు వెళ్ళొచ్చు అనేటువంటి ఒక ప్రక్రియ జరిగింది అప్పుడు. చాలా గొప్ప ప్రక్రియ. ఆయన మరి సాక్షాత్తు స్వామివారు కాబట్టి, అవతారం కాబట్టి ఆయన ఆ పని చేయగలిగాడు, వాళ్ళకి చూపించగలిగాడు.
చనిపోయిన వాళ్ళని ఇప్పటికి కూడా ఎంతోమంది బ్రహ్మంగారు లాంటి వాళ్ళు, వివేకానంద స్వామి టైంలో మరి రామకృష్ణ పరమహంసుల వారు, ఇంకా కొంచెం వెళ్తే రాఘవేంద్ర స్వామి వారు, తర్వాత ఇలాంటి మహనీయులు, మహితాత్ములు, అమ్మలు అందరూ కూడాను ఎంతోమంది భూగర్భంలో బ్రతికి ఉండగానే దిగి వాళ్ళు కప్ప పడిపిచ్చేసుకొని పైన కప్పు, ఆ లోపల ఇంకా బ్రతికే ఉన్నారు తపస్సుల్లో, ఆహార నియమాలు ఏమి వాటికి అతీతంగా ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు, మాట్లాడతారు. అందుకని రామ్ అనేటువంటి ఒక గొప్ప తపస్సు చేసుకునేవారు. మరి రఫ్గా ఐదు వేల సంవత్సరాల పైన అయింది. వారు ఇంకా ఉన్నారు.
ఉన్నారు.
వాళ్ళ శిష్యులు వాళ్ళందరూ కూడా చెప్తారు, మాట్లాడుకోవచ్చు, వాళ్ళు వాళ్ళు ఆ లెవెల్లో ఉంటారు. ఇప్పుడు కొన్ని స్పెషల్ కేటగిరీస్ ఉంటాయి వాళ్ళకి, ఏమిటంటే ఎంట్రన్స్ అపాయింట్మెంట్స్ వేరే ఉంటాయి ఆఫీసెస్లో కూడా. మనం అప్పట్లో యోగశక్తి ద్వారా కూడా మనం అలాంటి మహా అవతార్ బాబా ఆయన్ని సాక్షాత్తు ఆయన ఒకప్పుడు ఎలా ఉన్నాడో అలాగే దర్శనాలు ఇచ్చారు ఎంతోమందికి.
అదే.
యోగానంద వారు కూడా, తర్వాత మురహరి బాబా, పాండురంగ భక్తుడు తుకారాం, ఎంతోమంది మీకు కొన్ని వేల లక్షల మంది ఉన్నారు తల్లి. అంటే మనం అంతమంది లిస్ట్ చెప్పలేం, కానీ పాసిబిలిటీ ఉంది. ఆహార నియమాలు వాటికి మానవులకు పట్టించినట్టు మూడు గంటలకి నాలుగు గంటలకి తినాల్సింది ఉండదు. వాళ్ళు చక్కగా ఆ యొక్క బంధన చేస్తారు. ప్రాణానికి వాళ్ళకి ఆకలి దప్పిక లేకుండా వాళ్ళు ఉండగలుగుతారు. వందల వేల సంవత్సరాలు కూడా, లక్షల సంవత్సరాలు కూడా ఉండొచ్చు. ఇప్పుడు చిరంజీవులు చిరంజీవులు అని మాట్లాడుతుంటారు.
అవును.
చిరంజీవులు ఏం తింటారు? దేహం ఉంటుందా వాళ్ళకి? కామరూపధారులు, మీకు కావాల్సిన రూపంలో వాళ్ళు వస్తారు.
ఓకే.
ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఆయన కూడా చిరంజీవే. చాలా మంది ఉన్నారు.
అవును.
అశ్వత్థామ ఇంకా తిరుగుతున్నాడు. అంటే మనం చూడలేదు కాబట్టి నమ్మకపోవచ్చు.
నమ్మకం. అవును.
మనం ఆ యోగ స్థితిలో ప్రాక్టీసెస్ చేస్తే మీరు ఆ దివ్య మంగళుల్ని, స్వరూపాల్ని చూడగలుగుతారు. మనం మానవులకి ఒక లిమిట్స్ ఉంటాయి.
అవును.
మనకు కూడా శక్తి సంపాదించాక మీరు చూడొచ్చు, దేవుణ్ణి కూడా చూడొచ్చు. దేవుణ్ణి సాక్షాత్తు ఆ మీకు ఇష్టమైన దేవుణ్ణి కూడా
ఎలా
ఎలా అంటే సాధన చేయాలి. మీకు వెంకటేశ్వర స్వామి ఎంతో మందికి దర్శనాలు ఇస్తున్నారు, కలియుగ దైవం. వాళ్ళు చెబితే మనం నమ్మకపోవచ్చు, కానీ కొన్ని నమ్ముతాం. కలలో మా చిన్నమ్మ వచ్చింది, మా పెద్దమ్మ వచ్చింది, మా తాతయ్య వచ్చారు అని అంటాం.
అవును.
అది నమ్ముతాం కొంతవరకు. అందరికీ కలలు సహజంగా పడుతూ ఉంటాయి కాబట్టి.
అవును.
అది ఎంత సత్యమో దానికంటే లక్ష రెట్లు కోటి రెట్లు ఇది సత్యమే. వాళ్ళకే కనిపిస్తుంది. ఏ మానవుడైతే ధ్యానము యోగము చేస్తాడో వాళ్ళకే కనపడుతుంది, మిగతా వాళ్ళకి కనబడదు. మిగతా వాళ్ళకు కూడా ఆ ట్రైనప్ అయ్యి ఆ స్థాయికి వస్తే వాడికి కూడా కనబడుతుంది. కనపడకపోవడం అంటూ లేదు. మీకు ఆ స్థాయి స్థితి కలవాలి, కలగాలి తప్పకుండా.
కలగాలి
దేవుళ్ళందరూ కనపడతారు. మరి ఎంతో మనకి ఈ కాలంలో హిమాలయాల్లో ఎంతోమంది పురాణ పురుషులు వారు తలిచినంత మాత్రం చేత, సంకల్ప మాత్రం చేత దర్శనాలు ఇస్తారు. అంటే వాళ్ళ యోగత్వంలో ఆ స్థితి పొందగలిగారు. అందుకని ఈ మధ్య శంబల గురించి కూడా వింటున్నాం.
అవును.
అంతా చాలా అడ్వాన్స్, అది ఊహకి అందనంత శక్తివంతమైన సాధకులు వాళ్ళు.
అక్కడ ఉండే వాళ్ళంతా
అదొక అదొక లోకంలాగా, అదొక ప్రపంచం, శంబల అనే ప్రపంచం. అందులో ఉండే వాళ్ళంతా మంచి సాధకులు. అసలు భగవంతుళ్ళని వాళ్ళు పిలవగలుగుతారు, చూడగలుగుతారు అన్నీ కూడా. మరి అందరూ వెళ్తారంటే వెళ్ళలేరు, కొంతమంది వెళ్ళానంటున్నారు, ఏమో తెలియదు వాళ్ళు వెళ్ళారేమో. ఇప్పుడు మనం ఎవరిని నో అనడానికి లేదు, ఎందుకంటే పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ ఇవన్నీ.
అవును.
అంటే ఇవన్నీ ఎందుకు స్టెప్ బై స్టెప్ మీకు ఇంట్రడ్యూస్ చేసి చెప్పడం జరిగింది అంటే, మీరు యోగం చేస్తే, మీరు యోగ సాధన చేస్తే తప్పకుండా ఈ ఆత్మని వశపరుచుకోగలరు, ఆత్మ లోహనం కలగలరు, మీరు ఆత్మని తెలుసుకోగలరు, చూడగలుగుతారు. తేజో రూపంలో ఉంటాయి, అది మీ కంట్రోల్లో ఉండగలుగుతుంది. అప్పుడు ఈ దేహాన్ని ఎన్ని రోజులు ఉంచాలో మీ ఇష్టం. వద్దా వెళ్ళిపోవచ్చు. ఎవరో ఇంటికి వెళ్తాం, అరగంట అవుతుంది, బోర్ కొడుతుంది. అంటే వాళ్ళు ఏదో టిఫిన్లు అవి ఇవి సరిగ్గా ఇవ్వకపోయినా బోర్ కొడుతుంది, అది వేరే విషయం.
మాట్లాడకపోయినా
మాట్లాడకపోయినా కొంచెం ట్రీట్మెంట్ సరిగ్గా లేకపోయినా we feel bad.
అవును.
అలాగే సోల్ కూడా ఈ బాడీలోకి వచ్చిన తర్వాత దానికి అనుకూలంగా ఇవి పూర్వజన్మ సంచితాలు తల్లిదండ్రులు ఈ శరీరాలకి ఇస్తే ఆ గుణాలు కూడా క్యారీ అవుతాయి. ఆ గుణాలు, ఆ యొక్క అలవాట్లు, ఆ రంగు, రూపు ఇవన్నీ వస్తాయి కాబట్టి ఆ సోల్కి సంబంధం కాదు ఇది. Soul is different.
Okay.
ఈ ఈ శరీరంలోకి అది వచ్చినప్పుడు దానికి విశ్వాసం మొదట్లోనే చెప్పా, తల్లిదండ్రులకి విశ్వాసంగా ఉంటుంది. దేహం ఇచ్చినందుకు వాళ్ళకి కొన్ని మంచి పనులు కూడా చేసి పెడుతుంది.
దాని దారం బట్టి అది వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
అంటే పుట్టిన ప్రతివాడిని ప్రేమిస్తాం, కానీ ఆ ప్రేమ మనం కూడా పొందగలగాలి, మనం ఇచ్చే ప్రేమని వాళ్ళు కూడా పొందగలగాలి.
అవును.
అందుకని మనం పిల్లల మీద ఎక్కువ ప్రేమ కలుగుతుంది, మనలాగే ఉంటారని. ఆత్మ మీద కలగదు, ఆత్మ తెలియదు కాబట్టి.
అవును, తెలియదు.
అందుకని ఆత్మని గనక మనము కంట్రోల్, కంట్రోల్ అంటే ఏమి లేదు, దాన్ని అర్థం చేసుకోగలిగితే చాలు, చూడగలిగితే చాలు, మాట్లాడగలిగితే చాలు. ఈ యోగం ద్వారా, పరాశక్తి యొక్క ధ్యానం ద్వారా, ఉపాసన ద్వారా, శక్తోపాసన ద్వారా, తేజోపాసన ద్వారా మనం ఎంత తొందరగా కనెక్ట్ అంటే అంత తొందరగా కావచ్చు.
ఓకే.
మళ్ళీ మనం సూర్యోపాసన చాలా తేలికైంది, గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం. అది చేస్తే మీకు శక్తి కనెక్ట్ అయిపోతుంది. ఎలాగైతే ఇళ్లల్లో మనకి టెలివిజను, టెలిఫోన్లు, సెల్ ఫోన్లు టవర్స్ ద్వారా ఆ సిగ్నల్స్ వస్తాయి. వస్తే మనం ఈ సిగ్నల్స్ పొందినప్పుడే మాట్లాడగలుగుతాం, లేకపోతే మాట్లాడలేము, బొమ్మలు చూడలేము, టీవీ పనిచేయదు. ఇది ప్రపంచం అంతా అనుసంధానమై ఉంది. ఏ కంట్రీలోనైనా ఇవన్నీ చూడగలుగుతాం.
అవును.
ఇది ఒప్పుకోదగ్గ విషయం, రోజు చూస్తున్నాం కాబట్టి.
అవును.
అలాగే ఈ యోగం నేను చెప్పింది కనుక చేస్తే మీరు యూనివర్సల్కి కనెక్ట్ అయిపోతే ఏ కంట్రీలో అయినా మీరు ప్రయాణం చేయగలుగుతారు, ఏ లోకాలైనా వెళ్ళగలుగుతారు, ఎవరితో అయినా మాట్లాడగలుగుతారు, వాళ్ళకే కనబడతారు, ఇతరులు కనబడరు.
సూక్ష్మ శరీరంతోనే
సూక్ష్మ యానం ఉంటుంది, ఆటోమేటిక్గా వస్తుంది. దీని గురించి కూడా విశేషంగా చెప్తాను, డీటెయిల్డ్గా చెప్తాను. కానీ ఇది సాధన చేశాక మీకు వచ్చాక ఇవన్నీ తేలికవుతాయి. అంతే కదా. అన్నం తిన కూడా బలం రమ్మంటే రాదు, చదువుకోకుండా మనకి డిగ్రీ రమ్మంటే రాదు కదా.
అవును.
అలా.
ఓకే.
అందుకని ఈ సూర్యోపాసన చేసి సూర్య సాధన కనుక చేస్తే ఇవన్నీ పొందిన తర్వాత శక్తి వచ్చాక మీరు యుక్తిగా దాన్ని వాడుకుంటూ ఆరోగ్యానికి వాడచ్చు, పిల్లల భవిష్యత్తుకు వాడచ్చు, మన భవిష్యత్తు కూడా నిర్ధారణ చేయొచ్చు. ఈ జీవితం అనే విశేషమైన రథాన్ని మనం బాగా డ్రైవ్ చేసుకోవచ్చు. ఎలాగైతే కార్లు, ప్లేన్లు, హెలికాప్టర్స్ ప్రయాణం చేస్తున్నాం కదా డ్రైవింగ్గా, అలాగే మానవ రథాన్ని కూడా మనం చక్కగా ప్రయాణం చేయొచ్చు, డ్రైవ్ చేయొచ్చు,
అవును. మనకు కావాల్సిన విధంగా,
మీకు కావాల్సిన విధంగానే. మళ్ళీ ఇతరులకు కూడా బోధించి వాళ్ళని కూడా ఈ మార్గంలో పెట్టచ్చు. ఏదైనా ఇది సాధన చేస్తే సాధించడానికి వీలు కలిగి తీరుతుంది. ఇది మన యోగము. సూర్యోపాసన చాలా గొప్పది. సూర్యుని యొక్క కృప వల్ల విశేష ఫలితం దక్కుతుంది.
మరి చేసేవాళ్ళు చేయండి, అనుభవించండి, ఆస్వాదించండి, మహా లైఫ్ని లీడ్ చేయండి. శుభమస్తు.
ధన్యవాదాలండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.